అరే సార్, కండువా కింద పడిపోయిందే. సార్ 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 కండువా, సార్ మీ కండువా కింద పడిపోయిందండి.
గాడిద కొడక, నీకెంత ధైర్యం ఉంటే నా కండవ ముట్టుకుంటావురా?
సార్ సార్ ఏమైంది సార్? ఎందుకు కొడుతున్నారు సార్? సార్ ఏమైంది సార్? చెప్పండి సార్. సార్ కొట్టకండి sir, sir please sir, sir sir please sir, కింద పడిపోయింది సార్, అందుకే తీసాను సార్. సార్ కొట్టకండి సార్, సార్ నొప్పి వస్తుంది సార్, సార్ కొట్టకండి సార్, సార్ కింద పడిపోయింది సార్, అందుకే తీసాను.
కింద పడితే పిలిచి చెప్పాలి గాని నీ దరిద్ర చేతులతో ముట్టుకుంటావురా దరిద్రుడా?
ప్లీజ్ సార్ కొట్టకండి సార్, సార్ సార్ కొట్టకండి సార్, సార్ కొట్టకండి సార్, అమ్మా కొట్టకండి సార్, ప్లీజ్ సార్, సార్ నొప్పి వస్తుంది సార్, సార్ కొట్టకండి సార్.
మీలాంటి వాళ్ళని స్కూల్కి రానివే తప్పురా, పనికి మాలిన వెధవా. నా కర్మ, మీలాంటి వాళ్ళకు కూడా పాఠాలు చెప్పాల్సి వస్తుంది. నువ్వు ముట్టుకున్న కండవా ఇక ఉండాల్సింది నా భుజాల మీద కాదురా, చెత్త కుప్పలో.
ఇది మేం ఈ సమాజంలో ఏ స్థాయిలో ఉన్నామో అని తెలుసుకున్న రోజు.
ఈరోజు జరిగిన సంగతి మీ నాన్నకి చెప్పకు ప్రవీణ్.
అసలు మాస్టర్ గారు నన్ను ఈరోజు ఎందుకు కొట్టారమ్మా?
మా కడుపున పుట్టినందుకురా.
నేను మాస్టర్ గారు చెప్పిన పాఠాలు చక్కగా వింటాను, బాగా చదువుతున్నాను, మంచి మార్కులు కూడా తెచ్చుకుంటాను. అలా చేస్తే మెచ్చుకోవాలి కానీ ఇలా కొడతారా అమ్మా? ఆయన కండువా ముట్టుకోవడం అంత పెద్ద తప్ప అమ్మా?
మనుషులతో కాకుండా కులాలతో జాతులతో సంసారాలు చేసే మృగాల మధ్యలో బతుకుతున్నప్పుడు ఇలాంటి పైశాచిక దాడులు తప్పవు ప్రవీణ్.
ఇంకా మన బతుకులు ఇంతేనా అమ్మా?
మన బతుకులు మనమే మార్చుకోవాలి. అలా చేయాలంటే నువ్వు బాగా చదువుకోవాలి.
నువ్వు నాన్న బాగానే చదువుకున్నారు కదమ్మా, అయినా మన బతుకులు మారలేదు కదమ్మా.
ఇలా కాదు ప్రవీణ్, నువ్వు ఇంకా పెద్ద చదువులు చదువుకోవాలి, గొప్ప స్థాయికి చేరుకోవాలి. పుస్తకాన్ని నమ్ముకో ప్రవీణ్, అదే నిన్ను గొప్ప స్థాయిలో నిలబెడుతుంది. మన బతుకుల్ని మార్చుకునే ఈ పోరాటంలో నీకున్న ఒకే ఒక ఆయుధం పుస్తకం. నీకు గాని, నీ తమ్ముడికి గాని, రేపు నీ చెల్లికి గాని నేను చెప్పే మాట ఇదొక్కటే. చదువు ఒక్కటే సంస్కారాన్ని నేర్పిస్తుంది. చదువు ఒక్కటే నీ భవిష్యత్తుని నిర్ణయిస్తుంది.
ఇది నేను చదువునే నమ్ముకోవాలి అని నా మనసులో బీజం పడిన రోజు.